నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే chamagadda iguru ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. దీనికి నేను కాంబినేషన్ మిరియాల చారు పెట్టాను, అదైతే వీడియో తీయలేదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ ఒక పావు కేజీ chamagadda తీసుకొని ఉడికించుకుంటున్నాను. ముందైతే స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతాయి. మనం పొట్టు తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత పొట్టు తీసి పక్కకు పెట్టాను. ఇప్పుడు వీటిని కట్ చేసి పెట్టుకుందాము. ముక్కల కింద కట్ చేద్దాము. ఆలు ముక్కల్లాగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంత ముక్కలు కట్ చేస్తే పీసులు కాకుండా ఉంటాయి అందులోని కర్రీలోని. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. శుద్ధ శుద్ధ అవుతాయి కొంచెం సన్నగా కట్ చేస్తే. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులోనే తగినంత ఆయిల్ వేసాను. ఈ ఫ్రైకి సరిపోని ఒక ఐదు పావుల ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. ఇప్పుడు ఇవి కొంచెం చిటపటం అనేటప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక రెండు మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఇదైతే ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే మనము కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసాను. చిన్న స్పూన్తో రెండు స్పూన్లన్నర వేసాను. అలా వేసుకోండి. చాలపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు, ముందుగా అయితే ఎక్కువ వేసుకోకండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒక అరవై శాతం వేగిపోయినాయి ఉల్లిపాయలు. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడు జీలకర్ర పొడి, చిటికెడంత మెంతి పొడి వేసాను. వేయించి పొడి చేసింది జీలకర్ర పొడి. ఇప్పుడు మసాలాలు వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాం. ఈ విధంగా కలుపుకోవాలి. అంతా కలిసేలా ఉల్లిపాయలకు పట్టే విధంగా కలుపుకొని ఇవి చాలా వరకు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి కూడా ఈ ఉప్పు పడుతుంది కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. టమాటా అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. ఇలా వేసుకోండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత చిటికెడంతా గరం మసాలా వేసాను. ఇలా వేసుకున్నాక అల్లం పేస్ట్ ఒక నిమిషం పాటు అలాగా వేయించుకుందాము, పచ్చివాసన పోయేలా. టమాటాలు కూడా చాలా వరకు వేగిపోయినాయి మనకైతే. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్టు చూసి వేసుకోండి. ఇది ఫ్రై కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మీరు ఎక్కువ తినేవారైతే మీకు నచ్చినట్లు వేసుకోండి. కారం వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేలా వేయించుకున్న తర్వాత ఇవి మనం ముక్కలు వేసేసుకుందాం, chamagadda ముక్కలు. ఇప్పుడు టమాటా కూడా ఉడికిపోయింది చాలా వరకు, తొంభై శాతం. ఇప్పుడు మనం ఈ ముక్కలంతా కూడా మసాలాలు, ఉప్పు, కారం అంతా పట్టే విధంగా ముక్కలను కలిపేద్దాం. అంతా అంతా కలిసేలా అలా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లోకి తీసుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. సిమ్లో ఉంచి నిదానంగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి, ఇలాగ అడుగు పడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చాలా టేస్టీగా వచ్చింది. ఇది సాంబార్లోకైనా సరే, ఇప్పుడు మిరియాల చారైనా సరే, పచ్చి పులుసు అయినా సరే, ఏదైనా సరే పక్కన చారు పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగైతే ఫ్రై చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసాను. ఈ విధంగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకోవాలి, ఒకసారి కలిపేద్దాము. చూడండి అడుగు అంటుతుంది కదా, అలాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది మనం ఉడికించి చేస్తున్నాం కాబట్టి. మనకు రెడీ అయిపోయింది ఈ chamagadda iguru. ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేద్దాము. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మరి నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. అంతేనండి, మనకి రెడీ అయిపోయింది chamagadda iguru. చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ కానీ, పచ్చిపులుసు కానీ, టమాటా రసం కానీ, మిరియాల చారు కానీ, ఇలా ఏది పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ప్రతి ఒక్కరు కూడా. నోటిఫికేషన్ అందిన వారు ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ చేయండి, వీడియో ఓపెన్ చేయండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Thanks for watching.